ఈ రాయప్ప కోటలోకి ఏ కేటుగాడో పోటుగాడో ఇతనే మిస్టర్ రాయప్ప అసలసిసరైన రాజకీయ నాయకుడు ఈ పట ఈ జేకే నగర్ ఏరియా మొత్తం ఇతని గుట్టుపట్టి ఇతని ఎదిరించాలంటే ఒకడు పుట్టాలి నా వెంట్రుకని కూడా ఈ పట నుంచి ఎప్పుడూ వేరు చేలేడు వాడే ఇప్పుడు పుట్టడానికి రెడీగా ఉన్నాడు పుట్టేటప్పుడే రాయప పంచులు మాత్రమే కాదు అక్కడున్న నేతలందరి పంచులు ఓడదీసి మరీ పుట్టాడు ఈ పార్టీ పంచు నుంచి కనపడుతున్నాడే ఇతనే మన కథకి నాయకుడు ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీడే రేపు పెరిగి పెద్దయ్యి మనకి గూటం పెడతాడని తెలియక పేరు నామకరణం కానీ అక్కడి జనం వీణ్ణి ముద్దుగా సింహం అనే పిలుస్తాను సింహం తర్వాత వాడి చెల్లి ప్రభావతి పుట్టింది ఆ ప్రసవంలో వాళ్ళమ్మ కన్ను మూసింది ఆ దుఃఖం తట్టుకోలేక తాగుడికి బానిసై వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు అప్పటి నుంచి వాళ్ళిద్దరిని ఆ ఏరియా జనమే పెంచి పెద్ద చేశారు సింహం రాయపను చూస్తూనే పెరిగాడు రాయపను చూస్తూ రాజకీయాలు నేర్చుకున్నాడు సింహం దృష్టిలో ఎదుగుదల అంటే అది రాయపదే వాడి కళ్ల ముందు బైక్ మీద వెళ్లిన రాయప ఈరోజు కారులో వెళుతున్నాడు ఎలాగైనా దగ్గర అవ్వాలని సింహం ఆశపడ్డాడు కాని చెల్లెల్ని చూసుకోవాల్సిన సింహం రాజకీయాల మోజులో తిరుగుతూ ఉన్నాడు అమ్మ ముఖపడికి ఎక్కడా వీటన్నిటికీ డబ్బులు ఎక్కడవి నేనే తీసాను ఏంటి ఇప్పుడు అమ్మ జ్ఞాపకంగా ఉన్నదొక్కటే దాన్ని కూడా అమ్మేసేవే నువ్వు అస్సలు బాగుపడడం నాశనం అయిపోతావ్ రా ఏంటి ఓవర్గా మాట్లాడుతున్నావు నువ్వు పుట్టడంతోనే అమ్మని చంపేసావే వాళ్ళ అమ్మ జ్ఞాపకంగా మిగిలిన ముక్కు పడుకున్న అమ్మడం మాత్రమే కాకుండా సింహం చివరిగా నా మాటను తట్టుకోలేక ప్రభావతి వాడితో మాట్లాడటం మానేసింది ఇప్పటికి పదిహేనేళ్లైంది అన్నగారు చెప్పండి నిజమా మీరు చెప్పినట్టే చేస్తాను అలాగే అన్నగారు ఎలాంటి సమస్యలా కూడా నేను చూసుకుంటా అన్నగారు నేను చూసుకుంటాను నేను చూసుకుంటా అన్నగారు అలాగే ఏంటన్నగారు వెకిళ్ళు చూస్తున్నావు కదా తగడానికి నీళ్లు ఏయ్ వీధికి మీద నీళ్లు ఉండాలి అన్నగారికి నీళ్లు తీసుకురా పో నీళ్లు తీసుకురండి అన్నకి నీళ్లు అన్నగారు నీళ్లు కావాలంట అన్నకు నీళ్లు కావాలంట వీళ్ళు ఏ ఏ అన్న వీళ్ళు ఆగు ఆగు ఎక్కడికి వెళ్తురావు ఆయన తాగాలన్నా కడుక్కోవాలన్నా ఇక్కడ మేము ఉన్నాం నువ్వు వీళ్ళు చెప్పడం గారు అన్నగారు ఇదిగో బయదేరా ఇంకో పది నిమిషాలు అక్కడ ఉంటారు రేయ్ పడితేరా అన్నందుకు నీళ్ళు కూడా తక్కువ పోతున్నాడు ఇప్పుడు అంత అర్జెంట్ పని మొత్తం ఖర్చు అంత దండగా వాళ్ళు పది పదిహేను ఏళ్ళగా ఆయన వెనక నీడలా ఉన్నారు నిన్నెలా దగ్గరికి రానిస్తారా పైకి రావాలంటే నీళ్ళు ఇస్తే మాత్రం సరిపోదు భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దలపాలెం నియోజకవర్గానికి చెందిన రాయప్పగారు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పత్రం కొట్టివేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్ధంగా ఉన్నారు పార్టీ కార్యకర్తలు అభిమానులు పెద్ద మొత్తంలో రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది

పోలీసులు మీరు మా అన్న అరెస్ట్ మీ కుటుంబాలకు మా అన్నయ్యా దిక్కు నేను సచిన దయ్యానే వచ్చి మీ మీద పగటించుకుంటాను మాట్లాడవే ఎవడైనా విషయం తాగుతాడా నీ చెల్లెలకి నువ్వు కాక ఇంకెవరున్నారా నేనేమైపోతాను రా నాకు తెలియగానే షాక్ అయిపోయాను వాళ్ళు తప్పు చేస్తారు జైలుకి వెళ్తారు బెయిల్ బయటకు వస్తారు వాళ్ళకి పబ్లిసిటీరా ఇది అర్థం కానంత అమాయకుడివా ఏమendra అక్కడ ఎవరున్నారు నమస్కారం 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 అదో బావనరా పడుకోవయ్యా పడుకోమయ్యా నుమ మన పార్టీ కోసం ఎంతో కష్టపడతావాంట కదా మావళ్ళ అదరు చెప్పారు అందుకని ప్రాణాల మీదకి దొచ్చుకుంటావా ఏదైనా జరగకూడదు జరిగితే అది కదన్న మిమ్మల్ని అర్స్ చేస్తుంటే చూసి తట్టుకోలేకపోయాను ఎవరు చెప్పారు పరిత్రాణాయ సాధునాం వినాసాయచ దుష్కృ దుష్కృష్కృత నేను ఇప్పుడు రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసారు అది చూసి సంతోషించిన నువ్వు ఉండాలి కదా నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది అన్నా ఇంకెప్పుడు ఇలా చేయాలని ప్రమాణం చెయ్యి నా అన్న మీద ఒట్టేసి చెప్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా నీ పార్టీ మీటింగ్లోనే పుట్టానన్నా నీ మాట వింటూనే పెరిగానన్నా నిజమే నా నిజాముద్దీన్ పార్టీ మీటింగులో మీ ప్రసంగం వెంటూ పుట్టాడు

ప్లాస్టిక్ బాటిల్కే ఎమోషన్ అయ్యే కార్యకర్తలు ఎంత కష్టం చల్లగా ఉంది దాహం తీసిన తాత వర్దిలాలి ఏం మీరెవరు వర్దిలాలి అంటారా నీకు నేను చొక్కలు చూపించలేదు చూపిస్తానరా రే బావా ఇప్పుడు అర్థమైందిరా నీ ప్లాన్